అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రధాన కేంద్రంలో జరుగుతున్న భారీ ర్యాలీ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వ్యతిరేకిస్తూ నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో ఎమ్మెల్యే విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆనాడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరుపేదల సైతం అందరికీ వైద్యం అందాలని, ప్రతి నిరుపేద డాక్టర్ అవ్వాలని దృక్పథంతో మెడికల్ ప్రభుత్వ కాలేజీలు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే నేడు కూటమి ప్రభుత్వంలో దాన్ని ప్రైవేటీకరణ చేయడం అన్యాయమని, నేడు కూటమి ప్రభుత్వం కొంతమంది కార్పొరేటర్లు బాగుండాలనే ఉద్దేశంతో ఈ పీపీపీ విధానం పెట్టిందని తక్షణమే ప్రైవేటీకరణ ఆపాలని భారీ ర్యాలీ చేపట్టారు.
ఈ రాక్షసి ప్రభు పరిపాలన చూస్తా ఉన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ఏదైతే ఆదివాసీ ప్రజానికానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యకి దూరంగా, ఆరోగ్యానికి దూరంగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి ఆరోగ్యం కోసం మాట్లాడండి, లేదంటే విద్యా వ్యవస్థ కోసం మాట్లాడాలి తప్ప ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తుంది. ప్రియతమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ప్రజలకు విద్యా వైద్యం కావాలని చెప్పి ఎన్నడూ లేని విధంగా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే మెడికల్ కాలేజ్ ని ప్రైవేట్.
ఓకే,
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజ్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తే అందులో ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ అంతా కూడా ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చేసి ప్రైవేట్ పరం చేసి రాష్ట్ర పేద ప్రజలందరినీ కూడా ఇబ్బందులు గురి చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వమే నడిపించాలి, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి సంతకాలను సేకరణ చేపట్టి ఈరోజు మా అరకు, పాడేరు రెండు నియోజకవర్గాల్లో కూడా లక్ష పదివేల సంతకాలు సేకరించి ఇదంతా ఇప్పుడు విజయవాడ తరలించి పద్దెనిమిదవ తారీఖున గవర్నర్ గారికి అందించే కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కేంద్రంలో అరకు పాడేరు నియోజకవర్గాల నుంచి ఈ కోటి సంతకాల సేకరణ సందర్భంగా మరి పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, అలాగే ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రభుత్వ ఆధీనంలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు భారీ ర్యాలీ అనేటటువంటిది ఇక్కడ నిర్వహి నిర్వహించడం జరిగింది. మరి మేము ఏమైతే ఈ సంతకాలు సేకరించే మా సంతకాలంతా కూడా ఈరోజు జిల్లా కేంద్రం నుంచి మరి విజయవాడ పంపించడం అనే కేంద్ర కార్యాలయానికి చేరవేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. సో ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అంతా కూడా ఎండగడుతూ మరి ఈ రోజు ఈ నిర్ణయం అనేటటువంటి తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ మెడికల్ కాలేజెస్ ఏదైతే ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్ లోని ఆ గౌరవ జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. సో పెద్ద ఎత్తున కూడా సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే ఉందో అది స్వచ్ఛందంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఈ రోజు దేశ చరిత్రలోనే ఒక టెన్యూర్ లోనే ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ five years span of five years లో పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది ఒక చరిత్ర, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఒక ఫండమెంటల్ రైట్ లో భాగంగా మనం చూసుకుంటే ఏ గవర్నమెంట్ కన్నా విద్యా వైద్యం అనేది పేద
అండి, ఏదైతే మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగనన్న ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఈరోజు ఇటు పాడేరు అటు అరకులో రెండు కాన్స్టిట్యున్సీలో కూడా ఏదైతే కోటి సంతకాల సేకరణలో భాగంగా సుమారుగా ఒక లక్ష పదివేల చిల్లర మరి సంతకాలను సేకరణ చేసి మొన్న జరిగినటువంటి పదో తారీఖులో జరిగినటువంటి ఆ కాన్స్టిట్యున్సీ లెవెల్ ఏదైతే ఆ కార్యక్రమం ఉందో అది పూర్తిగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈ రోజు జిల్లా కేంద్రం నుంచి ఈరోజు మరి కేంద్ర ఆ, పార్టీ కార్యాలయానికి కూడా తరలిస్తున్నటువంటి వేళ ఈ రోజు చూసారు మీరందరూ కూడా వేలాది మంది ఈ రోజు తరలి వచ్చి మరి ప్రైవేటీకరణకి ఆ వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి మీరు చూసారు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం గనక ఇటువంటి నిర్ణయాలు గట్రా తీసుకొని ముందుకెళ్తే గనక రాష్ట్ర వ్యాప్తంగా కూడా గద్దె దించే కార్యక్రమం కూడా చేస్తామని కూడా మీ మీ ముందు నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు విద్యా వైద్యానికి ఎంతో దూరంలో ఉన్నటువంటి అందని ద్రాక్షగా ఉన్నటువంటి మా కాన్స్టిట్యున్సీ మా మా జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి పాడేరులో ఈ రోజు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం, పదిహేడు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే అందులో.
కూటమి ప్రభుత్వం అండి వైఖరి, కూటమి ప్రభుత్వం అండి వైఖరి రద్దు చేయాలి.
రద్దు చేయాలి. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి, నశించాలి, నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి, నశించాలి. జై జగన్. దయచేసి
దయచేసి లైన్ గా వెళ్ళండి. క్రమశిక్షణతో మనం ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి.
నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పీపీపీ విధానాన్ని,
రద్దు చేయాలి, రద్దు రద్దు చేయాలి, రద్దు రద్దు చేయాలి, రద్దు
పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి,
చేయాలి, నశించాలి.
కూటమి ప్రభుత్వం ఉండి వైఖరి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కూటమి ప్రభుత్వం ఉండి.